వైఎస్ఆర్సీపీ వడిత్య శంకర్ నాయక్ పై విరుచుకుపడ్డ బీజేపీ జనసేన ఎస్టీ నాయకులు. సుగాలి ప్రీతిబాయ్ కేసు విషయంలో మొట్టమొదట స్పందించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేసు పట్టించుకోకపోవడంతో కర్నూలులో ఎర్రటి ఎండలో కవాతు ఏర్పాటు చేసి జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు ఆమెకు అండగా నిలబడడం జరిగిందని అన్నారు. మీరు ఎస్టీ కమిషన్ మెంబర్గా ఉన్నప్పుడు సుగాలి ప్రీతిబాయ్ కుటుంబానికి ఏమాత్రం అండగా ఉన్నారో చెప్పాలి. మీ ప్రభుత్వ 5 ఏళ్ల కాలంలో సిబిఐకి నామమాత్రంగా అప్పగించారు కదా, అప్పుడు ఎక్కడుంటివి వడిత్య శంకర్ నాయక్ అని ప్రశ్నించారు.
గారు ఎక్కడున్నారు? జాతి పేరు పెట్టుకొని జాతికి ద్రోహం చేసినటువంటి వడిత్యా శంకర్ నాయక్ వైఎస్ఆర్సీపీలో మంచి హోదా తీసుకున్నప్పుడు ప్రీతిబాయి గుర్తుకు రాలేదండి. వడిత్యా శంకర్ నాయక్ ఇదే కదిరిలో వచ్చినప్పుడు నా ఇంట్లో ఉంటూ నా ఇంట్లోనే తిని పండుకున్న రోజులు చాలా ఉన్నాయండి, మర్చిపోకండి. వడిత్యా శంకర్ నాయక్ గారు, హాతిరాం బాబా మఠం భూముల్లో మీరు ఎంత అక్రమంగా ఆక్రమించుకొని బతుకుతున్నారో మాకు తెలుసండి. ఇది జీపీఎస్ జీవీఎస్ పేరుతో పెట్టుకొని ఎక్కడెక్కడ హాస్టల్లో బియ్యం ప్యాకెట్లు దొంగిలిస్తున్నారో మాకు తెలుసండి. ఇదే పుట్టపర్తిలో ఎవరెవరు స్థలాల్లో దొంగిలించారో మాకు తెలుసండి. భారతీయ జనతా పార్టీగా హెచ్చరిస్తున్నాము, ఈ దొంగ మాటలు మానేస్తే బాగుంటుంది. ప్రీతిబాయికి నిజంగా మీరు న్యాయం చేసే ఎస్టీ కులానికి తెగకు చెందిన వానివి అయితే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఒక జడ్జి స్థాయి హోదాలో ఉన్నప్పుడు ఏమి చేస్తున్నావు? ఇన్ని రోజులు నీకు కులం గుర్తుకు రాలేదా? ప్రీతిబాయి గుర్తుకు రాలేదా? 5 సంవత్సరాలు మీ పార్టీనే అధికారంలో ఉంది కదా, అప్పుడు ఎందుకు సిబిఐకి అప్పగించలేదు? పవన్ కళ్యాణ్ గారు మీ పార్టీ రాక మునుపే గుర్తించి ప్రీతిబాయి కోసం జనసేన బీజేపీ అక్కడ ఉన్నటువంటి కర్నూలులో నేను కానీ వెళ్ళానండి, వాళ్ళ అమ్మగారితో పాటు కర్నూలులో నేను కానీ వారితో పాటు ధర్నాల్లో పాల్గొన్నామండి. మేము ఎంత పాల్గొంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతే బయటికి వచ్చింది ప్రీతిబాయి అని. మీ మాదిరిగా డబ్బుల కోసము మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మీ మాదిరిగా డబ్బుల కోసము, చందాల కోసము, దందాల కోసం కాదండి. మేము నీతి నిజాయితీగా భారతీయ జనతా పార్టీ కానీ జనసేన కానీ టీడీపీ కానీ మా కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్కరికి పేద ప్రజలకి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క విధంగా చట్టం తన పని తనకు చేసిపోతుంది అన్నట్లు. ఏమండి వడిత్యా శంకర్ నాయక్ గారు, నీ సవాల్ నేను స్వీకరిస్తున్నా, రా కదిరి ప్రాంతానికి రా, నీది ఎక్కడెక్కడ ఏమేమి ఉందో నేను బయట పెడతా. చౌహాన్ రంజిత్ నాయక్ గారు, మీకు ఉద్యోగాల కోసం ఎవరో డబ్బులు ఇచ్చారో అందరివి బయట పెడతాను, రండి, సవాల్ స్వీకరిస్తున్నా. భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చాగా నేను సవాల్ స్వీకరిస్తున్నా. భారతీయ జనతా పార్టీ అలాగే జనసేన, నీ సవాల్కి మేము రెడీ. వడిత్యా శంకర్ నాయక్ గారు, నీ ఛాలెంజ్కు మేము రెడీగా ఉన్నాము కూటమి ప్రభుత్వం తరపున.
వాళ్ళెందుకు పెద్ద పెద్ద నాయకులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారి పేరు కానీ, పెద్ద పెద్ద నాయకులు వద్దండి. మేము చాలు, నీ సవాలుకి మేము స్వీకరిస్తున్నాము. ఛాలెంజ్ ఎక్కడైనా నీ ఛాలెంజ్కి, నువ్వు సవాల్కి మేము స్వీకరిస్తున్నాం. రా నువ్వు ఛాలెంజ్, నీకు దమ్ముంటే రా కదిరి ప్రాంతానికి, కదిరి ప్రాంతానికి రా. నీ ఛాలెంజ్ మేము స్వీకరిస్తున్నాము. నీ అంత డేటాతో మేము వస్తాము. ఏ గిరిజనులకు ఎంత అన్యాయం చేశారో, గిరిజనులకు ఎట్లా మోసం చేశారో, నీ తిరుపతిలో ఎట్లా ఇల్లు వచ్చింది, ఈడ పుట్టపర్తిలో ఎట్లా ఆక్రమించుకున్నావు, ఎంతమంది ఉద్యోగాలు ఇప్పిస్తానని ఎంతమందికి మోసం చేసినా అన్ని డేటా ఉన్నాయండి. మేమైతే భయపడే ప్రసక్తే లేదండి. వడిత్యా శంకర్ నాయక్ గారు, మంచాల కింద దూరడం కాదు ఇది, దొంగ డీజిల్ అమ్ముకోవడం కాదు, గంజాయి అమ్మడం కాదు. ఇది నీతి నిజాయితీ గల ప్రభుత్వం నడుస్తుంది. అనవసరంగా తప్పుడు మాటలు, తప్పుడు నువ్వు జాతికి ఏమైనా న్యాయం చేయాలనుకుంటుంటే చేసుకో, జాతి గురించి మాట్లాడు. తప్పుడు ప్రచారము, తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం బాగుండదండి. వడిత్యా శంకర్ నాయక్ గారు హెచ్చరిస్తున్నాం.